AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. మన AVM NEWS ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈరోజు AVM మార్నింగ్ న్యూస్లో ప్రధాన వార్తలు: కాళేశ్వరంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మర్యాదపూర్వకంగా మంత్రిని కలిసిన పెద్దగోని రమేష్ గౌడ్. ఇది చౌటుప్పల్ మండలం సంబంధించినటువంటి ప్రధాన వార్త. చౌటుప్పల్ మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను సేకరించి వారు AVM Telangana Telugu దిన పత్రికల వార్తను ప్రచురణ చేయడం జరిగింది. యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి ప్రధాన వార్త. మరొక ప్రముఖమైనటువంటి వార్త, పలు పెట్రోల్ బంకులో నో స్టాక్ బోర్డులు. తెలంగాణ గెజిటెడ్ జూనియర్ లెక్చరర్ల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ పి తిరుపతి ఎన్నిక. ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. కాళేశ్వరంపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి బీఆర్ఎస్ బీజేపీ కలిసి అవినీతికి పాల్పడ్డాయి. సిబిఐ విచారణ ఎందుకు జరపలేదు? కిషన్ రెడ్డి నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. కిషన్ రెడ్డికి కామన్ సెన్స్ ఉండాలి. కిషన్ రెడ్డి కనీసం విజిట్ కూడా చేయలేదు. నిన్న మంత్రి, తెలంగాణ రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కిషన్ రెడ్డిపై ధ్వజమెత్తారు. పలు ఆరోపణలు కూడా చేయడం జరిగింది. కాళేశ్వరంపై పదే పదే మీ జాతీయ నాయకత్వం కూడా గతంలో కేసీఆర్పై, రాష్ట్ర ప్రభుత్వంపై అప్పుడు అనేక ఆరోపణలు చేయడం జరిగింది. 1,00,000 కోట్ల కుంభకోణం జరిగింది, అవినీతి జరిగిందని సభలలో మాట్లాడినటువంటి ప్రధానమంత్రితో సహా అమిత్ షా కూడా మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా మీరు సిబిఐ ఎంక్వైరీ కావచ్చు, ఏ చర్యలు కూడా ప్రభుత్వంపై ఎందుకు తీసుకోలేదు, ఇప్పుడు బాగా మాట్లాడుతూ ఉన్నారని వారు కౌంటర్ వేయడం జరిగింది. తప్పకుండా కాళేశ్వరంలో జరిగిన అవినీతిపై జ్యుడిషియల్ ఎంక్వైరీ తప్పకుండా చేస్తామని వారు ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, మర్యాదపూర్వకంగా మంత్రిని కలిసిన పెద్దగోని రమేష్ గౌడ్. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో వారు తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ను మునుగోడు నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పెద్దగోని రమేష్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే మునుగోడుకు సంబంధించినటువంటి యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి రమేష్ గౌడ్ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మంత్రి పొన్నం ప్రభాకర్ను కలిసి మర్యాదపూర్వకంగా కలిసి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరొక ప్రముఖమైన వార్త, పలు పెట్రోల్ బంకుల్లో నో స్టాక్ బోర్డులు. నిన్న తెలంగాణ రాష్ట్రంలో కాదు, భారతదేశంలోనే ఈ యొక్క సంచలనమైనటువంటి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్య ముందుకు వచ్చింది. పెట్రోలు వారికి లారీ ఓనర్స్ కావచ్చు, పెట్రోల్ బంకు సంబంధించినటువంటి డ్రైవర్లు, వాళ్ళ యూనియన్ సంబంధించినటువంటి ట్యాంకర్ల యూనియన్కి సంబంధించినటువంటి వారి యొక్క జాతీయ నాయకత్వం అంతా కూడా జాతీయ నేషనల్ లెవెల్లో వారు ఒక సమ్మె బాట పడతామని ఒక నిరసన తెలియజేసే ప్రసక్తిని తీసుకొస్తే కనీసం ఒక్క రోజులోనే 12 గంటల్లోనే భారతదేశం మొత్తం కూడా ఉరుకులు పరుగులు చేయడం జరిగింది. ఎందుకంటే పెట్రోల్ లేని వ్యవస్థ, డీజిల్ లేని వ్యవస్థ అసలు మన మానవ జీవితమే ముందుకు సాగదు. ఖచ్చితంగా బెంబలెత్తిపోయారు. వాస్తవంగా భయాందోళనకు వేరు. ఎందుకంటే పెట్రోల్ లేకుండా వారు పెట్రోల్ బంకులు మూతపడితే చాలా జీవితంపై, జీవిత ఆధారంపై కూడా నష్టం జరుగుతుంది, ముందుకు సాగలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతిదానికి పెట్రోల్ డీజిల్ అనేది ముఖ్య అవసరం. కాబట్టి ఈ విధమైన ఒక కొన్ని గంటల్లోనే ఈ విధమైన పరిస్థితి అయితే మరి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు ఈ విధంగా నిజంగా కొనసాగితే, మరి వాస్తవం కొనసాగితే అప్పుడు పరిస్థితి ఏంటి? ఒకసారి ప్రజలారా ఒకసారి ఆలోచించిన ప్రభుత్వాలు కూడా, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ విధంగా ఆలోచించాలి. ఇట్లాంటి కష్టాలు, ఇట్లాంటి ముందుకు ఇట్లాంటి సమస్యలు మరొకసారి పునరావృతం రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వాలపై ఉంటుంది. ఎందుకంటే ఇట్లాంటి సమస్యలు కొన్ని గంటల్లోనే, కేవలం కొన్ని గంటల్లోనే ఇట్లాంటి సమస్య ముందుకు వస్తే తట్టుకోలేని పరిస్థితిలో ఈరోజు ప్రజానీకం ఉంది. తెలంగాణ గెజిటెడ్ జూనియర్ లెక్చరర్ల సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ పి తిరుపతి ఎన్నిక. వీరు డాక్టర్ పి తిరుపతి గారు జగిత్యాల జిల్లా కొడిమ్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లెక్చరర్గా పనిచేయడం జరుగుతూ ఉంది. వారు నిన్న తెలంగాణ గెజిటెడ్ జూనియర్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు జగిత్యాల జిల్లా కమిటీ వేయడం జరిగింది. జగిత్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా డాక్టర్ పి తిరుపతిని వారిని ఏకగ్రీవంగా అందరి సహకారంతో ఎన్నిక చేయడం జరిగింది. మనం కూడా తప్పకుండా AVM news channel కూడా తిరుపతి గారికి తప్పకుండా వీరికి లెక్చరర్ల సమస్యలే కావచ్చు, వారికి ఇచ్చినటువంటి బాధ్యతలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి ఉన్న సమస్యలు, వారి యొక్క యూనియన్కి, వారి యొక్క సంఘానికి, లెక్చరర్ల, ప్రైవేట్ లెక్చరర్లకు ఉన్నటువంటి సమస్యలు, వారి యొక్క బాధలను కూడా గుర్తించి వాటిపై సమస్యలపై కూడా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. ఖచ్చితంగా వాటి యొక్క సమస్యలపై పరిష్కారానికి కూడా కృషి చేయాలని కూడా కోరుకుంటున్నాను.